ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. కార్తీక మాసము పదిహేడవ రోజు. ఈ రోజున తిథి తదియా, నక్షత్రం మృగశిర, వారం సోమవారం. ఈరోజు కార్తీక వన భోజనాలు చేయటానికి అనుకూలమైన రోజు. ఈరోజు తినకూడని వస్తువులు నిషిద్ధాహారము ఉల్లి, ఉసిరి, ఎంగిలి, చద్ది, తరిగిన వస్తువులు. ఈ రోజున చేయవలసిన దానాలు ఔషధాలు, ధనము. ఈ రోజున పూజించవలసిన దేవతలు అశ్వని దేవతలు. జపించవలసిన మంత్రము అశ్విని దేవతాయై నమః స్వాహ. ఈ మంత్రము పఠించటం వల్ల కలుగు ఫలితము సర్వవ్యాధి నివారణ, ఆరోగ్యము. కార్తీక మాసం పదిహేడవ రోజు పదిహేడవ అధ్యాయము. అంగరీసుడు ధనలోభునకు చేసిన తత్వోపదేశము. ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయమునకు సమాధానము చెప్పుచున్నాను వినుము. కర్మల వలన ఆత్మకు దేహధారణము సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది. శరీరధారణము వల్లనే ఆత్మ కర్మను చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని తొలుత పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దానిని నేను నీకు వివరిస్తున్నాను. ఆత్మ అనగా ఈ శరీరమును అహంకారముగా ఆవరించి వ్యవహరించుచున్నది అని అంగరీసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మయని భావించుచుంటిని కనుక ఇంకనూ వివరముగా చెప్పబడిన వాక్యార్థ జ్ఞానమునకు పదార్థ జ్ఞానము కారణమగుచుండును. కాన అహం బ్రహ్మ యను కావ్యార్థమును గురించి నాకు తెలియజేయుడు అని ధనలోభుడు కోరెను. అప్పుడు ధనలోభునితో అంగరీసుడు ఇట్లు చెప్పదొడంగెను. ఈ దేహమే అంతఃకరణ వృత్తికి సాక్షియే. నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దము. సర్వాంతర్యామి అయి సచ్చిదానంద రూపమై పరమాత్మ నహ అను శబ్దము ఆత్మకు షటాదుల వలె శరీరమునకు లేదు. ఈ ఆత్మ సచ్చిదానంద స్వరూపము, బుద్ధి సాక్షి జ్ఞానరూపి. శరీరేంద్రియములు మొదలగు వానిని వ్యాపారమునందు ప్రవర్తింపజేసి వానికంటే వేరుగా నున్నదై ఎల్లప్పుడూ నొకే రీతిని ప్రకాశించుచు నుండేటిదే ఆత్మ. ఆత్మ అనబడు నేను అనునది శరీరేంద్రియాలలో కూడా నామరూపముతో నుండి నశించుననియేగాక అట్టి దేహమునకు జాగ్రత్త స్వప్న సుషప్త వ్యవస్థలు స్థూల సూక్ష్మాకార శరీరంబులను మూడింటి యందును నేను నాది అని వ్యవహరించే ఆత్మను గ్రహించుకొనుము. ఇనుము సూదంటు రాయిని అంటిపెట్టుకొని తిరుగునటులా శరీర ఇంద్రియాలు దేనినాశ్రయించి తిరుగుచుండునో అది ఏ ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయును. నిద్రలో శరీరేంద్రియాల సంబంధము లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్రపోతిని, సుఖంగా ఉన్నది అనుకొనున్నదే ఆత్మ. దీపము గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపజేయునటులనే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపజేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి కూడా పుత్రాదులు ఇష్టమగుచున్నారు. కాబట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువేదో అది ఏ పరమాత్మ అని గ్రహింపుము. తత్వమసి మొదలైన వాక్యములందలి తత్వం అను పదమునకు కించిత్ జ్ఞాత్వాది సశిష్టమందు జీవాత్మయని అర్థము. తట్ అను పదమునకు సర్వజ్ఞ ద్విగుణత్వ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించును. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానంద రూపమొక్కటియే నిలుచును. అదే ఆత్మ. దేహ లక్షణములుండుట, జీవించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము గలది. వేదములలో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపించబడి ఉన్నదో అది ఏ ఆత్మ. ఒక కుండను చూచి అది మట్టితో చేసినదే అని ఏ విధముగా గ్రహింతుమో అటులనే దేహాంతర్యామియగు జీవాత్మ పరమాత్మ అని తెలుసుకొనుము. జీవులచే కర్మఫలమును అనుభవింపజేసేవాడు పరమేశ్వరుడనియు జీవుల కర్మఫలమును అనుభవింతురనియు తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణ సంపత్తు గలవాడై గురు శుశ్రూషనొనర్చి సంసార బంధమగు ఆశలన్నీ విడచి విముక్తి నొందవలెను. మంచి పనులు తలంచి చిత్తశుద్ధియు దానివల్ల భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువలన సత్కర్మానుష్ఠానము చేయవలెను. మంచి పనులు చేసిన గాని ముక్తి లభించదు అని అంగరీసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వాసిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి సప్తదశాధ్యాయము పదిహేడవ అధ్యాయము పదిహేడవ రోజు పారాయణము సమాప్తము. తిరిగి పద్దెనిమిదవ అధ్యాయములో కలుసుకుందాం.